హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఒక చిన్న లెసన్ మనం తెలుసుకుందాం. అదేంటంటే, చాలామంది ప్రపంచంలో ఉన్న ప్రతి వాడు, ఇప్పుడు మనం తెలుగు భాష కాబట్టి మనం తెలుగులో మాట్లాడుతున్నాం. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడి గురించి, ప్రతి భాషలో వాడి గురించి బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్త ఏమని మాట్లాడుతున్నాడో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే దేశాన్ని ప్రేమించేడు ఎవడైనా కానీ దేశంలోనే ఉండి ప్రజలను ఏలేవాడిని, అలాగే పోలీస్ వ్యవస్థలని, న్యాయ వ్యవస్థలను ప్రశ్నించేలాగా ఉండాలి. చాలామంది ఏ కాడికి శరీరం చేసేటువంటి తప్పిదాలు ఏంటో వదిలేసి కనపడనటువంటి దేవుడి గురించి, కనపడనటువంటి ఆత్మ గురించి ప్రతివాడు మాట్లాడతాడు. సరే, అది తప్ప అంటే తప్పేం కాదు, రైటే. అయితే కనపడే వాటి గురించి ఏమైనా మాట్లాడుతున్నాం, మరి ఏం చేయాలి? నరులలో అనేక రకాలైనటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా బైబిల్లో చెప్పబడినట్లుగా 5 రకాల మనుషులు. అంటే నరుడికి ప్రధానంగా 5 రంగులే ఉంటాయి. వాడిని వర్ణ వ్యవస్థ అన్నాం, బైబిల్లో ఉంటుంది, మనం చెప్పాను. సరే, మీరు కొంచెం కుదిరితే ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నిదానంగా వీడియోలు చూస్తూ ఉండండి. కొంచెం సమాజాన్ని మేలుకొలపండి, అప్పుడే బాగుంటుంది. అంతేగాని ఏలేవాడికి బానిసలుగా మారొద్దు. రాజకీయ నాయకులకి ప్రధానంగా ఏలేవాడంటే బానిసలుగా మారద్దు, కులానికి బానిసగా మారద్దు, మతానికి బానిసగా మారద్దు, అభిమానిగా అది ఒక రకమైన బానిస, దానికి బానిసగా మారద్దు. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే యెషయా గ్రంథంలో, నీవు నా దాసుడివి, నీవు నాకు దాసుడిగా ఉండు. నేను బైబిల్ చదువుతున్నప్పుడు దాసుడు అంటే బానిస కాదు, నేను దేవుడికి బానిసగా ఉండటం ఏంటి అని అనుకున్నా. కానీ సబ్జెక్ట్ చదివే కొంది దాని అర్థం ఏంటంటే, మానవుడు ఇంకొక మానవుడికి దాసత్వం ఎందుకు? నువ్వే నాకు అదే దాసత్వం నా చేసావనుకో, గొప్ప గొప్ప మేలు చూస్తావు కదా అని దేవుడు మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపించింది.
సో నేను మొదటి నుంచి ఎవరికి బానిసను కాదు కాబట్టి నేను బైబిల్కి చాలా ప్రాధాన్యత, దానికంటే ముందు దేవుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. అందువలన నేను దేవుడి గురించి అంత తక్కువగా అవహేళనగా నేను మాట్లాడను. మనుషుల గురించి తిడతాను, అది వేరే సంగతి. ఎందుకంటే బైబిల్ ఉంది కాబట్టి, వాడు చేసే నీచమైన పనులు ఉంటాయి కాబట్టి మనం కొంచెం మాట్లాడుతున్నాం, తప్పు లేదు బైబిల్ పరంగా. అన్నసరిగా మాట్లాడకూడదు, తప్పు అది. సరే, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్తలను ఏమన్నామంటే వెస్ట్రన్ కల్చర్లో అంటే వీళ్ళు ఎక్కువగా మిడిల్ ఈస్ట్ కంట్రీ వాళ్ళు, వీళ్ళంతా యూరోప్ వాళ్ళు కాదు. యిర్మీయా కానీ యెషయా కానీ వీళ్ళందరూ మిడిల్ ఈస్ట్ కంట్రీ వాళ్ళు, ఎవడు యూరోప్ లేడు. అంటే మనకి ఆల్మోస్ట్ భరతఖండే భరతవర్షే జంబో ద్వీపే అని మనం ఎలాగైతే చదువుతామో ఆ ప్రాంతాల్లో వాళ్ళు వీళ్ళంతా. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే స్టడీ చేసిన మీద చెబుతున్నాను. భరతఖండంలోనో లేకపోతే భరతవర్షంలోనో లేకపోతే జంబూద్వీపం వంటి ప్రదేశాలలో ఉన్న ప్రధానమైనటువంటి వ్యక్తులని ఆ కాలంలో ఆ ఏరియాలో వాళ్ళని దీర్ఘదర్శులు అన్నారు. ఆ తర్వాత ప్రవక్తలు అన్నారు. మన భాషల పరంగా ఏమన్నారంటే అదే వ్యక్తుల్ని మహర్షి అన్నారు. ఆడి కింద ఉన్నటువంటి వ్యక్తిని ఏమన్నారంటే మహర్షి కింద ఉన్న వ్యక్తిని శిష్యుణ్ణి ఋషి అన్నారు. మిగిలిన వాళ్ళందరూ శిష్యులు. అలాగా రాను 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 ఇంకా భాష చాలా ఆధునిక భాష వచ్చేసరికి ఈ భాషలు ఎలాగే ఉండిపోయాయి కానీ దాన్ని ఆధునీకరణ చేయడం వలన కొత్త కొత్త పదాలు రావడం వలన వాస్తవాలు మరుగున పడిపోయాయి. కనుక యిర్మీయా కూడా భరతవంశంలో వాడే, భరతఖండంలో వాడే. అలాగే ఈ బైబిల్లో చెప్పబడిన ప్రతి ఒక్క ప్రవక్త, ప్రతి ఒక్క చరిత్ర మనోళ్ళదే, ఇంకా ఎవరిది లేదు, బయట ఎవరిది లేదు. కాకపోతే చాలామంది బైబిల్ని కాడికి వాడి గ్రంథం ఈడి గ్రంథం అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ జీనాలజికల్ పరకపోతే క్రోనాలజికల్ ఆర్డర్ పరంగా వెళ్ళినా కూడా ఏలేవాడి దగ్గర నుంచి అలాగే వాడి కింద పనిచేసేవాడి దాకా మొత్తం ఒకే జాతి, మొత్తం అన్నదమ్ముల పిల్లమే. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే, అంటే స్టడీ చేసిన మీద చెబుతున్నాను. సరే, చెప్పొచ్చేది ఏంటంటే ఏ దేశంలో ఉన్నవాడు ఆ దేశంలో ఉన్న ఆ దేశాన్ని ప్రదేశాన్ని చక్కగా సరిచూసుకున్నప్పుడు మనం తప్పనిసరిగా బ్లెస్ అవుతాం.
ఇప్పుడున్నటువంటి వెర్రితనం ఏంటంటే, ఇప్పుడంటే కొంచెం ఇబ్బంది అయింది కానీ ఒక 5-6 ఏళ్ల నుంచి లేదా 2 సంవత్సరాల క్రితం చూస్తే అమెరికా అంటేనో లేకపోతే యూరోప్ అంటేనో లేకపోతే ఆస్ట్రేలియా అంటేనో ఇవన్నీ ఏదో పెద్ద పెద్ద తోపు కంట్రీస్ అని మీరు అనుకున్నారు, అని అక్కడికి వెళ్ళి చదవాలని మీరు అనుకుంటారు. తర్వాత తర్వాత ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇరుక్కుపోతాడు వాడు, రావడానికి ఇష్టపడు, ఏదో పని చేసుకుని బతికేస్తుంటాడు. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, అటువంటి పనులు మన భారతదేశంలో లేవా? భారతదేశంలో ఉన్నాయిగా, ఎందుకని మరి మరి ఇతర దేశాలకు పరిగెత్తాలి? ఎందుకు పరిగెత్తాలంటే ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ ఓల్డ్ టెస్టిమెంట్ మొత్తాన్ని చదివి ఆ ఓల్డ్ టెస్టిమెంట్లో నిజమైన దేవుడు ఎవరో గ్రహించి ఆ దేవుడి వైపు నడిచారు వీళ్ళంతా. అప్పుడేం జరిగిందంటే దేవీ దేవతలు మొత్తాన్ని బొందబెట్టేశారు. సింపుల్ చెప్పాలంటే భారతదేశంలో ఉన్న దానికంటే ఎక్కువ ఉంటుంది ఈ సైడ్, ఈ యూరోప్లో కానీ ఇంకా ఇతర బ్రెజిల్ ఇటువంటి ప్రదేశాల్లో. తర్వాత ఏమైందంటే దేవుడు ఎవరో గ్రహించిన తర్వాత, అది కూడా యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఆయన శిష్యులు ప్రపంచం మొత్తం తిరిగి దేవుడు ఎవరో ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళతో పాటు మళ్ళీ మిరాకిల్స్ అద్భుతాలు చేయడం వలన ప్రపంచ దేశాలు త్వరగా మారినాయి. మిగిలిపోయింది మన భారతదేశంలోనూ ఈ ఆఫ్రికా ఖండంలో మిగిలిపోయింది కొన్ని దేశాలు. ఇప్పుడు మనం మన దేశం నుంచి ఎందుకు వదిలిపోయాం? ఏ కారణం చేత? ఇప్పుడు చాలామంది ఆ దేశాలకు వెళ్ళిపోయి ఎంతో ప్రశాంతంగా బతికేస్తుంటారు. మన దేశంలో ఎందుకు లేదు ఆ ప్రశాంతత? ఏ కారణం చేత? ఇతర దేశాలకు వెళ్ళి సుఖపడి జీవించేవాడిని ఏమన్నా తెలుసా బైబిల్? ఆ యిర్మీయా గారు అని ఒక ప్రవక్త ఉంటాడు మన దేశంలో, మన భాషలో ప్రకారం చెప్పాలంటే వాడనేమన్నామంటే మహర్షి అన్నాం. ఆ 22వ అధ్యాయంలో, యిర్మీయా 22వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం చదివితే ప్రతి వాడికి ఈ దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆలోచన విధానాన్ని మీరు గ్రహించాలి. నాతో సహా నాకు పుట్టిన దేశం అంటే చాలా ఇష్టం. ఆ పుట్టిన దేశము, దాని చుట్టూ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలన్నా, పుట్టి పెరిగిన వాతావరణం అన్నా, మనుషులన్నా, మనుషుల మధ్య ఉండటం వలన ఏదైనా గొడవలు కానీ ఏదన్నా కానీ అది ఒక రకమైనటువంటి ఫీలింగ్లో ఉండిపోతాం. ప్రపంచ దేశాలకి ఏదో పరిగెత్తినంత మాత్రాన అక్కడ మంచితనం ఉంటే ఎలా అన్నా ఉన్నా కూడా దేహము పుట్టిన ప్రదేశం అంత ఫీలింగ్ రాదు.
అది సరే, అటువంటి వాళ్ళ గురించి ఏముంటుందో మనం చూద్దాం. యిర్మీయా 22వ అధ్యాయం 10వ వచనంలో ఏమంటున్నాడు చూడు. చనిపోయిన వానిని గూర్చి ఏడవవద్దు. చాలామంది మన చనిపోయినా, మిత్రులు చనిపోయినా, లేకపోతే దగ్గర బంధువులు చనిపోయినా, మంచి జాంజిగిరి లాంటి ఆపద్బంధువులు చనిపోయినా ఏడుస్తాం. ఆయన ఏమన్నాడంటే, చనిపోయిన వాని గురించి ఏడవద్దు, వాళ్ళ గురించి ఏడవద్దు, వానిని గూర్చి అంగలార్చవద్దు. అంటే అత్యంతగా ఇక భయపడి బాధపడి ఇక వాడి గురించి మెంటల్గా థింక్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఎవరి కోసం ఏడవాలట? వెళ్ళిపోవచ్చున్న వానిని గూర్చి బహురోదన చేయుడి. వెళ్ళిపోవటం అంటే ఏంటి? తర్వాత ఇస్తాడు చూడు. వాడు ఇకను తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు, తన తండ్రి అయిన యోషియాకు ప్రతిగా ఏలినవాడై ఈ స్థలంలో నుండి వెళ్ళిపోయిన యూదారాజైన యోషియా కుమారుడగు షల్లూమును గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. అతడు ఇక్కడికి తిరిగి రాడు, ఈ దేశమునిక చూడక వారు అతన్ని తీసుకుని పోయిన స్థలం నాకు అతడు చచ్చును. అంటే రాజు దగ్గర నుంచి సామాన్య మానవుడి వరకు ఎవడైనా కానీ తన యొక్క భూమిని కనుక, తన పుట్టిన భూమిని వదిలిపెట్టాడు అంటే బతికున్న శవంతో సమానం, బ్రతికున్న శవంతో సమానం. వాడిక తిరిగి ఎప్పుడో వస్తే ఒక సంవత్సరం లేదా 5-6 నెలలకి ఒకసారి వస్తాడేమో బహుశా కుదిరితే, లేదా 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు, డిపెండ్స్ ఆన్. ఈలోగా ఏం జరుగుతుందంటే ఆడ మన చనిపోవచ్చు, వాళ్ళ బంధువులు చనిపోవచ్చు, ఆడ స్నేహితులు చనిపోవచ్చు, ఎవడైనా కానీ చనిపోవచ్చు. ఒక్క రిచువల్స్ కూడా, ఒక్క పండగకి కూడా వాడు అందుబాటులో ఉండడు. అంతే. ఇది అనేక వేల సంవత్సరాల క్రితమే ఈ దేవుడైన యెహోవా యిర్మీయా ద్వారా మాట్లాడాడు. మీరు ఉన్న భూమిని సరి చేసుకోకుండా ఉన్న భూమిని మీ యొక్క ఆలోచనతో మార్చుకుంటూ దాన్ని దరిద్రంగా మార్చి చివరికి అక్కడ ఉండటానికి కూడా మీకు ఇష్టం లేని విధంగా మీరు తయారయ్యారు అంటున్నాడు దేవుడు.
మీరు మీ పుట్టిన ప్రదేశం నుంచి వెళ్ళిపోతున్నారంటే నువ్వు పుట్టిన ప్రదేశం అసహించుకున్నావు అని అర్థం. వాస్తవం చెప్పాలంటే నీకు ఇష్టం లేదు నీ పుట్టిన దేశం అని అర్థం. దేవుడు అదే చెప్తున్నాడు. చచ్చిన వాడి గురించి అసలు ఏడవద్దు, చచ్చిన వాడి గురించి అసలు ఏడమాకండి. వెళ్ళిపోతున్న వాడిని గురించి ఏడవండి, వాడి గురించి బహుగా అంగలార్చండి. కాబట్టి ఇది ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తూ ఉంటుంది వాక్యం. అంటే స్టడీ చేస్తుంటాను కాబట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను, రీసెర్చ్ పరంగా ఆలోచిస్తాను కాబట్టి మా దేశం బానిసత్వం నుంచి ఎప్పుడు బయటపడుతుందని ఆలోచిస్తూ ఉంటాను. ఈ దేశం హిందూ దేశం ఎప్పుడు బానిసత్వం నుంచి బయటపడుద్ది? ఈ కులాలు మతాలు ఇవన్నీ బానిసత్వానికి గుర్తు. వాళ్లకు తోడు అత్యంత పాపభూయిష్టమైనటువంటి వాళ్ళు ఎవరా అంటే సినీ యాక్టర్స్, సినీ యాక్ట్రెసెస్. వల్గారిటీని సమాజానికి కామాతురతను పెంచుకోవడానికి మాత్రమే వీళ్ళు పనిచేస్తారు. మిగిలిన మంచి మాటలు లేవా అంటే మంచి ఉండొచ్చు, కానీ మంచి వెనక చాలా పాపం దాగుంది. అండర్స్టాండ్? బైబిల్ మాత్రమే మనిషిని పరిశుద్ధంగా మార్చగలుగుతుంది. ఒక నరుడిని వాడి యొక్క దేహాన్ని పరిశుద్ధంగా ఉంచాలంటే బైబిల్ మాత్రమే ఉంచుద్ది. అది కూడా చక్కగా మనసు ప్రశాంతంగా చదవాలి. ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు? ఒకడి గురించి మాట్లాడితే ఆ పేరు అలా తీసి పక్కన పెడితే ఆ పేరులో వాడు నరుడే కదా. వాడు ఒక నరుడు గురించే ఇలా మాట్లాడుతున్నప్పుడు, ఒక రాజు ఒక దేశానికి వెళ్ళిపోయి వాడు ఉన్నప్పుడు దేవుడే ఉంటున్నాడు వాడిని, వాడు తిరిగి రాడేక, వాడు అక్కడే చచ్చిపోతాడు. ఎంతమంది ఈ రోజున మనుషులు వాళ్ళ యొక్క ప్రదేశం నుంచి వెళ్ళిపోయి తిరిగి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు అక్కడే చచ్చిపోతున్నారు, అక్కడే పాతి పెడుతున్నారు, కుదిరితే వెనక్కి ఏమన్నా తీసుకొచ్చి పెడుతున్నారు ఇంట్లో ఏమన్నా, లేకపోతే అనాథ శవాలేగా. అంత గొప్ప సబ్జెక్ట్ అది, అంతగా ఉంది. చనిపోయిన వారిని గురించి ఏడవద్దు, వాని గురించి అంగలార్చవద్దు. వెళ్ళిపోతున్న వారిని గురించి బహురోదన చేయుడి. చచ్చిన గురించి చేస్తే వాడు మట్లు కలిసిపోతాడు, కానీ బతికుండి దూరంగా ఉండి మాట్లాడుతున్న చూసావు, వాడి గురించి ఎక్కువ రోదన చేయి. మీ ఇంట్లో వాళ్ళకు కలిసి ఉన్నాడు వాడు దూరంగా ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, దూరంగా ఉంటాడు, ఉపయోగం లేదు వాడి వలన. అలా చెప్తున్నాడు. వాడు తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు.
నాకు ఇంట్లో ఉండాలని ఎంతగానో కోరిక ఉంటుంది. కానీ దేవుడు అంటాడు, ఇక నువ్వు దాన్ని భరించక తప్పదు. You are a chosen man. Choose చేసుకున్న తర్వాత నువ్వు కుదరదు, నా కోసం ఉండాలంటే తప్పదు, ఉన్నంతకాలం దూరంగా ఉండాలని చూస్తున్నాను, తర్వాత ఏమన్నా నేను దగ్గర రావాలని చూస్తున్నాను, కాకపోతే నేను ఇంటికే రావాలని చూస్తున్నాను. అది కాబట్టి దేశాన్ని ప్రేమించేటప్పుడు దేశంలో ఉన్న రాజకీయ నాయకులని, దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలని, దేశంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలని, వాడి లంచగొండితనాన్ని, వాడి కులతత్వాన్ని, వాడి మతతత్వాన్ని తెగ నరికేటువంటి మంచి నాలెడ్జ్ కలిగిన వ్యక్తులుగా ఉండాలి. ఐక్యూ లెవెల్ పెంచుకోవాలి. అదే బైబిల్ పెరుగుద్ది, అదే బైబిల్ ఇచ్చుద్ది ఐక్యూ లెవెల్. ఇంకా ఏది ఇవ్వలేదు. యిర్మీయా ఉన్న కాలానికి మన భారతదేశములో ఎలా ఉన్నామంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నటువంటి జాతులు, అడవి జాతులు పోలి ఉంటాం మనం. సంతోషించాల్సిన జీవితం. దేవుడు సానబట్టి సానబట్టి సానబడితే ఈ మాత్రం వచ్చాం. అర్థమైందండి? కాబట్టి చనిపోయిన వారి గురించి అడవద్దు, దూరంగా ఉండి బతుకున్నవాడి గురించి బహురోధం చేయండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇటువంటి మాటలు విన్న తర్వాత ముందు మనం మన యొక్క ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి వాక్యం ద్వారా. అంటే అర్థం ఏంటి? ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని గాడిలో పెట్టేటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులు ముందుకు రావాలి. క్రిస్టియానిటీని బయలుపట్టారు కాబట్టి క్రిస్టియానిటీలో ఉన్నవాళ్ళు కొంచెం చదువుగారని అది వాస్తవంగా అర్థమవుతుందని మీరు చెప్తారు. చర్చీలలో గుడులు కట్టుకొని, చర్చీలలో కట్టుకొని, చర్చిలో వచ్చే 50 మందికో 100 మందికో 5,000 మందికి చెప్పడం అనేది కొంతవరకు ఓకే, కానీ వాస్తవంగా దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. బాహాటంగా బయటకు వచ్చి చెప్పాలి, బయటికి రావాలి. ఒక్కొక్కడు సమాజంలోకి వచ్చిన వాడు చెప్పమంటాడాలి. మానవుడు చేస్తున్నటువంటి తప్పులేంటి, వాడు లా అండ్ ఆర్డర్ని ఎందుకు మర్చిపోయాడు, పోలీసులు ఎందుకు లంచాలకు అలవాటుపడ్డారు, ఏ కారణం చేత లంచాలకు అలవాటుపడ్డాడు, ఒక మనిషి కులానికి ఎందుకు అలవాటుపడ్డాడు, వాటిని తెగ నరికేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక విప్లవాత్మకమైన మార్పు సమాజంలోకి తీసుకొని రావాలంటే బైబిల్ తప్పనిసరిగా సమాజంలోనే ప్రకటించబడాలి. నాలుగు గోడల మధ్య, చర్చిల మధ్య కాదు. నాలుగు గోడల మధ్య ఈ మాట నువ్వు చెప్పలేవు. కనుక దేవుడిచ్చినటువంటి యొక్క మీడియాని త్వరగా వాడుకుందాం. Thank you very much.